నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
జిల్లా కలెక్టరేట్లో బి.ఆర్ అంబేద్కర్ సామాజిక సమతా సంకల్ప ఛాయాచిత్ర ప్రదర్శనను తిలకించిన జిల్లా కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, ఎమ్మెల్యే ఆదిమూలం. తిరుపతి సామాజిక సమతా సంకల్ప స్ఫూర్తిగా జిల్లా కలెక్టరేట్ ఆవరణం నందు ఏర్పాటు చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఛాయాచిత్ర ప్రదర్శనను జిల్లా కలెక్టర్ వెంకటరమణారెడ్డి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, ఎమ్మెల్యే ఆదిమూలంతో కలిసి తిలకించారు. అంతకు మునుపు వారు బి.ఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం మరియు ఎమ్మెల్యే ఆదిమూలం వారితో కలిసి మాట్లాడుతూ ఈ నెల జనవరి పంతొమ్మిదిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడలోని స్వరాజ్ మైదానంలో దాదాపు నాలుగు వందల మూడు కోట్లతో సుమారు పద్దెనిమిది పాయింట్ పద్దెనిమిది ఎకరాలలో అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటుతో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని సామాజిక న్యాయానికి స్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా ప్రారంభించనున్న నేపథ్యంలో సామాజిక సమతా సంకల్ప కార్యక్రమాలను జిల్లాలో ఈ నెల జనవరి నాలుగు నుండి పంతొమ్మిది వరకు వివిధ కార్యక్రమాల నిర్వహణ కొరకు ప్రభుత్వ ఆదేశాల మేరకు షెడ్యూల్ ఏర్పాటు చేసుకుని తదనుగుణంగా జిల్లాలో చేపడుతున్నారని తెలిపారు. జిల్లా ప్రధాన కేంద్రంలో అంబేద్కర్ గారి స్ఫూర్తిదాయక ఛాయాచిత్ర ప్రదర్శనలో ఏర్పాటు చేసిన సంతకాల సేకరణ ఫ్లెక్సీపై కలెక్టర్, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, డిఆర్ఓ తదితర అధికారులు, ప్రజలు సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పెంచల కిషోర్, సాంఘిక సంక్షేమ సాధికారత చెన్నయ్య, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి బాలకొండయ్య, పీడీ డిఆర్డీఏ జ్యోతి తదితర అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
హార్ట్ ఆఫ్ the టౌన్లో ఇది ఒక ఐకాన్గా విజయవాడకు మిగిలిపెట్టే అవకాశం ఉంది. ఒక ఆంధ్రప్రదేశ్ కూడా ఒక ఐకాన్గా మిగిలిపోయేటట్లుగా దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. దాదాపు నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పద్దెనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో హార్ట్ ఆఫ్ the టౌన్లో అంత ప్లేసెస్లో ఈరోజు అద్భుతంగా ఒక విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. సో సమత అంటే కులాలు కానీ మతాలు కానీ ఏవి చూడకుండా అన్నింటినీ సమానంగా చూడడం అనేది అంబేద్కర్ యొక్క ఆశయం. ఆ ఆశయాన్ని ఈ ప్రభుత్వం ఏ విధంగా అమలుపరుస్తూ ఉంది, అది రాజకీయంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, ఏ రంగంలో చూసినా ఈ సమతాభావాన్ని ఏదైతే ప్రవచించాడో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, దానిని ప్రభుత్వం తూచా తప్పకుండా ఏ విధంగా అమలుపరుస్తోంది అనే విషయాన్ని తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. దీన్ని మనం సచివాలయ స్థాయి వరకు కూడా రకరకాల వక్తలతో వీటన్నింటినీ కూడా గ్రామంలో ఆ సచివాలయ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దీన్ని తెలియజేయడము, ఆ గ్రామస్తులందరికీ కూడా అక్కడ రకరకాల కార్యక్రమాలు పెట్టడం ద్వారా ఈ సమతాభావాన్ని వాళ్ళలో ప్రేరేపించడం, అక్కడి నుంచి ప్రతి సచివాలయం నుంచి కూడా నలుగురు ఐదు మంది మనుషులను మనం ఈ కార్యక్రమానికి పంతొమ్మిదవ తేదీకి ప్రతి గ్రామం నుంచి కూడా తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. వీళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా మనమే కల్ ప్రభుత్వమే కల్పించడం జరుగుతూ ఉంది. సో ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నా. అదేవిధంగా మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా అంబేద్కర్ యొక్క భావజాలాన్ని వివరించడం, దాన్ని ప్రభుత్వం ఏ విధంగా అమలుపరుస్తుంది అనేదాన్ని తెలియజేయాలని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. దానికి అనుగుణంగా జిల్లాలో మేము అన్ని కార్యక్రమాలు కూడా టేకప్ చేయడం జరుగుతుంది.